శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం తొంభై ఏడో సర్గమునందు సీతాదేవి తన సౌశీల్యమును శపథపూర్వకముగా ప్రకటించుట, భూమాత ఆ సాధ్విని తన యొడిలోనికి చేర్చుకొని రసాతలమునకు చేరుట గురించి వివరింపబడినది. సీతాదేవి సచ్చరిత్ర విషయమున valmiki పలికిన సత్యవాక్యములను విన్న పిమ్మట రఘురాముడు సభామధ్యమున ఉన్న సర్వాంగ సుందరియగు సీతాదేవిని చూచి ప్రాంజలి ఆ మహర్షితో ఇట్లు పలికెను. మహాత్మా, నీవు ధర్మవేత్తవు, నీవు చెప్పినది యథార్థము. బ్రాహ్మణోత్తమ, నీ నిర్మల వచనములను బట్టి సీతాదేవిపై నాకు పూర్తిగా విశ్వాసము కుదిరినది. పూర్వము అగ్ని పరీక్షా సమయమున సకల దేవతల సమక్షమున సీతాదేవి చేసిన శపథము వలన నాకు విశ్వాసము ఏర్పడినది. అటు పిమ్మట ఈమె నాతో కూడి అయోధ్యలో రాజభవనమున ప్రవేశించినది. లోకోపవాదము ప్రబలమైనది కదా, దానికి వెరచి సీతాదేవిని ఇట్లు పరిత్యజించవలసి వచ్చినది. బ్రాహ్మణోత్తమ, నాడు అట్లు పునీతి అయిన ఈ sita ఏ పాపము లేనిదేని ఎరిగియు లోకమునకు భయపడి నేను ఈమెను పరిత్యజించి తిని. అందులకు పూజ్యుడవైన నీవు నన్ను క్షమింపుము. కవలలైన ఈ కుశలవులు నా కుమారులే అని నేను ఎరుగుదును. పుణ్యాత్మురాలైన ఈ సీతాదేవి ఈ నిండు సభలో తన పవిత్రతను ప్రకటించినచో నాకు తృప్తి కలుగును. అంతటా మిగుల తేజోమూర్తులు సురశ్రేష్ఠులు అయిన ఇంద్రాది దేవతలు శ్రీరాముని అభిప్రాయమును గురించి సీతాదేవి శపథమును చూచుటకై బ్రహ్మదేవుని నాయకత్వమున అచటికి విచ్చేసిరి. ఆదిత్యులు, వసువులు, ఏకాదశ రుద్రులు, అశ్వినీ దేవతలు, మరుద్గణములు, గంధర్వులు, అప్సరసులు అందరినూ అచటికి ఏతించిరి. ఇంకను సాధ్యులు, విశ్వేదేవతలు, మహర్షులు, నాగులు, గరుడు జాతి వారు, సిద్ధులు మొదలగు వారందరూ ప్రసన్న చిత్తులై సీతాదేవి శపథమును దర్శించు కుతూహలముతో ఆ సభకు వచ్చిరి. అంతటా దేవతలు, ఋషులు మున్నగు వారిని చూచి శ్రీరాముడు మరలా ఇట్లు పలికెను.
సురశ్రేష్ఠులారా, valmiki మహర్షి పలికిన యథార్థ వచనములను నేను విశ్వసించుచున్నాను. పరమ పవిత్రురాలైన సీతాదేవిపై నాకు గల ప్రేమను ఈ సభాముఖమున వెల్లడించుచున్నాను. పిమ్మట సురశ్రేష్ఠుడైన వాయుదేవుడు నిర్మూల నిర్మములైన గాలులను ప్రసరింపచేసెను. అవి స్వచ్ఛములై దివ్య పరిమళములను వెదజల్లుచు మనోహరములై అచటి వారిని అందరినీ పూర్తిగా ఆహ్లాదపరిచినవి. వివిధ ప్రదేశముల నుండి వచ్చిన మానవులు పూర్వము కృతయుగం నందు వలె కనపడిన అనూహ్యములైన అద్భుతములైన ఆ దృశ్యములను కనులారా గాంచిరి. కాషాయ వస్త్రములను ధరించి ఉన్న సీతాదేవి ప్రాంజలి అయి సభకు విచ్చేసిన వారందరినీ గమనించి అధోముఖియై క్రిందకి చూచుచూ ఇట్లు పలికెను. నా పతిదేవుడైన శ్రీరాముని తప్ప నా మనస్సునందు ఇతరుని తలప తలంపకున్నచో నా తల్లి అయిన భూదేవి నన్ను తన ఒడిలో చేర్చుకొనుగాక. నేను త్రికరణ శుద్ధిగా శ్రీరాముణ్ణి ఆరాధించుచున్నచో భూమాత నన్ను తన ఒడిలోనికి చేర్చుకొనుగాక. నేను శ్రీరాముని తప్ప ఇతరుని ఎరుగని విషయము సత్యమే అయినచో భూమాత నన్ను తన ఒడిలోనికి చేర్చుకొనుగాక. సీతాదేవి ఇట్లు శపథము చేయుచుండగా దివ్యమైన ఒక మహాసింహాసనము భూమి నుండి బయటకు వచ్చెను. అది అద్భుతముగా నుండెను. దివ్యమైన ఆకారముచే విలసిల్లుచున్న ఆ సింహాసనమును బలిష్టములైన పన్నగములు తన శిరములపై మోయుచుండెను. ఆ సర్పములు దివ్యములైన రత్నములచే తేజరిల్లుచుండెను. అప్పుడు ఆ సింహాసనంపై విరాజిల్లుచున్న భూదేవి సీతాదేవిని తన రెండు చే రెండు చేతులతో ఒడిలోనికి చేర్చుకొనెను. పిదప ఆ దేవి జానకిని స్వాగతపూర్వకంగా అభినందించి సింహాసనంలో కూర్చుండబెట్టుకొనెను. సింహాసనంపై ఆసీనురాలైన సీతాదేవి రసాతలమున ప్రవేశించుచుండగా అక్కడ సదస్సులెల్లరును కన్నులార్పక చూడుచు చూచుచుండిరి. అప్పుడు ఆ దేవిపై అవిచ్ఛిన్నముగా పూలవాన కురిసెను. అంతటా అంతరిక్షంనున్న బ్రహ్మాది దేవతలు ముక్త కంఠములతో జయ జయ నినాదములు గావించిరి. పిదపవారు సీతామాత సౌశీల్యమును పదే పదే కొనియాడిరి.
ఆకాశం నందున్న దేవతలు అమితానందముతో సీతాదేవి యొక్క రసాతల ప్రదే ప్రవేశమును దర్శించుచు ఆమెను వేనోళ్ల ప్రశంసించిరి. యజ్ఞశాలయందున్న ఆ మునులు, రాజులు, నరశ్రేష్ఠులు మున్నగు వారు అందరూ తమ ఆశ్చర్య ఆవేదనల నుండి ఎంతకునూ బయటపడలేకుండిరి. అంతరిక్ష అంతరిక్షమునందును భూమండలం నందును గల చరచర చరాచర ప్రాణులను, పాతాళలోకమునందలి మహాకాయులైన దానవులను, నాగశ్రేష్ఠులను మిగుల ఆశ్చర్యచకితులైరి. కొందరు మిక్కిలి సంతోషముతో జేజేలు పలికిరి, మరికొందరు జ్ఞాన నిమగ్నులైరి. కొందరు తదేక దృష్టితో శ్రీరాముని దర్శించుచుండిరి, మరికొందరు సీతాదేవి వెళ్ళిన వైపు నిశ్చేష్టులై చూచుచుండిరి. అచట్నున్న మునులు మొదలగు వారు అందరును సీతాదేవి రసాతలమున ప్రవేశించుచుండగా చూచి సంతోష సంభ్రమాశ్చర్యములలో మునిగిరి. క్షణకాలము పాటు ఈ జగత్తు అంతయును పూర్తిగా మో మోహపరవశమయ్యెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు తొంభై ఏడో సర్గము సమాప్తము.